దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము విసర్జించటం. మనం దేవుడు ఈ వద్దు అన్న వాటిని మనం విసర్జించి బ్రతికే వారిలాగా ఉండాలి. అలా కాకుండా వద్దన్న వాటినే మనం పట్టుకొని వాటినే మనం కొనసాగించేటట్టయితే మన ఆత్మీయ జీవితంలో ఓడిపోతాం, చివరికి సాతాను నోటికి బలైపోతాం. కాబట్టి అసలు బైబిల్ గ్రంథంలో ఏమి విసర్జించాలి అంటున్నాడు అనే విషయాన్ని గురించి మనం లేఖనాల ప్రకారం తెలియచేసుకుందాం. విసర్జించాలి. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనంలో ఒక అద్భుతంగా చెప్పాడు. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించు. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. విశ్వాసబంధమైన మంచి పోరాటము పోరాడము. నిత్య జీవమును చేపట్టి దాన్ని పొందుటకు నీవు పిలవబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొనుము. దేవునికి మహిమ కలుగునగాక. మనం విసర్జించాలి. ఏం విసర్జించాలి? చూడండి, ధనాపేక్షను విసర్జించాలి. ధనాపేక్ష కీడుకు మూలము అని చెప్పి బైబిల్ మనకు లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ధనాపేక్షను విడనాడాలి. ముందు ధనాపేక్షను విడనాడాలి. అలాగే అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు కూడా విడనాడాలి. అక్కడ మాటలు ఎక్కడో, ఇక్కడ మాటలు అక్కడ చేరేసేవారిలాగా ఉండకూడదు. ధనాపేక్షను కూడా మనం విసర్జించాలి. ఈ లోకం కోసము, ఈ లోకంలో ధనం కోసము, ఈ లోకంలో భూముల కోసము, ఈ లోకంలో అనేకమైన అధికారం కోసం మనం పోరాడినట్లుగా మనం ఉండకూడదు. దేవుని ఏదైతే చెప్పాడో వాటిని విసర్జించే వాళ్ళే ఉండాలి. ధనాపేక్షను విసర్జించాలి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించాలి, యవ్వన ఇచ్చలను కూడా విసర్జించాలి. చూడండి, యవ్వన కాలంలో ఎన్నో విధంగా మనం తప్పిదాలు చేస్తుంటాం. మనం మన యవ్వన స్థితిని అనేక విధములైన ఆలోచనలతోటి పరిపరి విధమైన వ్యభిచారంతో కానీ, తాగుడులో కానీ, రకరకాలుగా ముందు దురుసుగా మాట్లాడే విషయంలో కానీ, యవ్వన ప్రాయంలో కూడా యవ్వన ఇచ్చలను కూడా మనం విడిచిపెట్టే వాళ్ళగా ఉండాలి. అలాగనే అతిక్రమం విసర్జించాలి.
మనము ఎన్నో విధాలుగా మనం చేసే పని చాలా వరకు కూడా విసర్జించాలి. మనం అసూయను, పగను, ప్రతీకారాన్ని, కొండిమలాటము ఇవన్నీ కూడా మనం విసర్జించాలి. అలాగనే సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపం నుండి విడుదల కావాలి. మన ప్రతి విషయంలో కొద్ది కొద్ది విషయాలకే పాపం అబద్ధాలు ఆడుతూ ఉంటాం. అలాంటి అబద్ధాలు కూడా ఆడకుండా అబద్ధాలను కూడా విసర్జించాలి. అంధకార క్రియలను విసర్జించాలి. అంధకార క్రియలు అంటే రాత్రులు జరుపు కార్యాలు, తాగుబోతులు కానీ, వ్యభిచారం కానీ, రకరకాల పరిస్థితులను బట్టి మత్తు పానీయం కానీ, డ్రగ్స్ కానీ, ఇలాంటి వాటిని కూడా మనం విసర్జించాలి. మిగతాదిగా విగ్రహారాధన కూడా విసర్జించాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు విగ్రహారాధన అసలు ఒప్పుకోవడం లేదు. ఎంతో మంది దేవతలు అనేబడే వాళ్ళు ఉన్నారు, ఎన్నో వేల మంది దేవుళ్ళు అనేబడే వాళ్ళు ఉన్నారు. కానీ నేనే దేవుడిని, నేను నన్నే అని అంటున్నాడు. బోధిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే మీకు దేవుణ్ణి అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆయన వైపు చూసి రక్షణ పొందాలి. కాబట్టి మనం ప్రతి విషయంలోనూ ఇవన్నీ కూడా మనం విసర్జించే వారిలాగా ఉండాలి. ధనాపేక్షను విసర్జించాలి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించాలి, అలాగే యవన ఇచ్చలను విసర్జించాలి, అతిక్రమములు విసర్జించాలి, సులువుగా చిక్కుపెట్టే ప్రతి పాపమును విడనాడాలి, అలాగే అంధకార క్రియలను విడనాడాలి, విగ్రహారాధన కూడా విడనాడాలి. ఇవన్నిటిని మనం వద్దంటున్నాడు కాబట్టి, బైబిల్లో నిషేధించాడు కాబట్టి వీటన్నిటిని విడిచిపెట్టేసి మనం క్రీస్తుని వెంబడించే వారిలాగుంటే మనకి, మన కుటుంబానికి గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. అలాగే మన కుటుంబం హెచ్చించబడుతుంది. పరిపూర్ణంగా మనం ఆయనలో ఉండేటట్టయితే మనకి అన్ని విధాలుగా మనం ఎంత మన చుట్టూ మనలో కాపుదల, ఆయన కాపుదలలో మనం భద్రపరుచుకుంటాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.